శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనములో నిన్నటి రోజున ప్రణవోపాసకానాం అస్మదాది గురూణాం శ్రీమదానందతీర్థ శ్రీమచ్చరణానాం అంతర్యామిన్ అనేటటువంటి పంక్తి భాగాన్ని చెప్పుకున్నాం. ఈరోజు అంతర్యామి అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవాత్మక శ్రీ మధ్వవల్లభ శ్రీ లక్ష్మీ వేదవ్యాసాత్మక అండస్థిత అనంతరూపావయవ గుణక్రియాజాత్యవస్థా విశిష్ట రమాయుక్త క్షీరాబ్ది శేషశాయి శ్రీ పద్మనాభాత్మక. ఇక పదచ్ఛేదము. అంతర్యామి అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవాత్మక శ్రీ మధ్వవల్లభ శ్రీ లక్ష్మీ వేదవ్యాసాత్మక అండస్థిత అనంతరూప అవయవ గుణ క్రియా జాతి అవస్థా విశిష్ట రమాయుక్త క్షీరాబ్ధి శేషశాయి శ్రీ పద్మనాభాత్మక. ఇక ప్రతిపదార్థము. అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవాత్మక అంతర్యామి అంతర్యామి భగవత్పాదాచార్యుల మధ్వాచార్యుల అంతర్యామిగా అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ ఈ నాలుగు రూపములను భగవంతుడు స్వీకరిస్తాడు. ఈ నాలుగు రూపములు మరియు రామచంద్రుడు అన్నీ ఒకటే. శ్రీమంతు శ్రీ హనుమంతుని చేత ఉపాసింపబడినటువంటి సీతాపతి అయినటువంటి శ్రీరామచంద్ర అంటే ఆ సీతాపతి శ్రీరామచంద్రుడు ఎవడయ్యా అంటే అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవుడే, ఆ రూపములే. అటువంటి భగవద్ మధ్వాచార్యుల వారి అంతర్యామి అయినటువంటి భగవంతుడు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నాలుగు రూపములను కలిగినటువంటి వాడు. శ్రీ మధ్వవల్లభ అంటే మధ్వాచారులకు ప్రియతమ స్వామి, అత్యంత ప్రియతముడైనటువంటి స్వామి. శ్రీ లక్ష్మీ వేదవ్యాసాత్మక, లక్ష్మీ సహితమైనటువంటి బాదరాయణ స్వరూపుడు. అండస్థిత అనంతరూపావయవ గుణక్రియా జాత్యవస్థా విశిష్ట, బ్రహ్మాండమునందున్నటువంటి అనంత రూపముల కరచరణాది అవయవములు, జ్ఞానానందాది గుణములు, సృష్టి నియమనాది క్రియలు, ఈ గుణక్రియల జాతి అవస్థ అవస్థలు ఉండినటువంటి వాడు. రమాయుక్త క్షీరాబ్ది శేషశాయి శ్రీ పద్మనాభాత్మక, రమాసమేతుడిగా క్షీర సముద్ర మధ్యమునందు శేష శేషుని పైన పండుకున్నటువంటి పద్మనాభ రూపము స్వామి నుండి అభిన్నుడైనటువంటి వాడు భగవంతుడు అని ప్రతిపదార్థం. ఇక తాత్పర్యం. శ్రీమద్ ఆనందతీర్థుల అంతర్యామి అయినటువంటి నారాయణుడు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ అనేటటువంటి నాలుగు రూపములను ధరించాడు. అతడే, ఆ నారాయణుడే మధ్వాచార్యుల వారి ప్రియతముడైనటువంటి లక్ష్మీపతి అయినటువంటి వేదవ్యాసుల వారు. బ్రహ్మాండమునందు ఈ భగవంతుని అనంత రూపములున్నాయి.
ఆ అన్ని రూపములు పరస్పరము అభిన్నమైనటువంటివి. ఒక్కొక్క రూపము యొక్క కరచరణాది అవయవములు, గుణములు, క్రియలు, వాటి జాతి మరియు అవస్థ విశేషములన్నీ కూడా ఏ విధముగా కూడా భేదము లేనటువంటివి. అన్ని రూపములు సదా రమా సహితమైనటువంటివే. క్షీర సముద్రమునందు మధ్యలో శ్వేతద్వీపమునందు శేషశాయి అయి రమాసహితుడైనటువంటి పద్మనాభస్వామి రూపము ఇతర భగవంతుని అన్ని రూపముల చేత అభిన్నమైనటువంటిది అని చెబుతున్నారు. ఇది తాత్పర్యం. ఇక విశేష వివరణ. మనకు బ్రహ్మసూత్రములలో రెండవ సూత్రము ఓం జన్మాద్యస్య యతః ఓం అని చెబుతూ ఉన్నది. అంటే అస్య అంటే ఈ జగత్తు యొక్క జన్మాది, జన్మ అంటే సృష్టి, ఆది శబ్దంతో స్థితి సంహార నియమన బంధ జ్ఞాన అజ్ఞాన మోక్షమనేటటువంటి అంటే ఈ జగత్తు యొక్క అష్టకార్యాలను చేయడానికి మూల రూపము నుండి అభివ్యక్తమైనటువంటివి అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ రూపములు. ఆ రూపములు మధ్వాచార్యుల వారికి అతి ప్రియమైనటువంటివి. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక విషయం, భగవంతుడు ఇచ్ఛామాత్ర ప్రభో సృష్టి, భగవంతుని ఇచ్ఛామాత్రము చేత మనకు భగవంతుడు అన్ని కార్యములను చేస్తాడు. అటువంటప్పుడు ఈ జగత్తు యొక్క సృష్ట్యాది అష్టకార్యాలను చేయటానికి ప్రద్యు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ భగవద్రూపములను భగవంతుడు ఎందుకు తీసుకోవాలి అంటే ఒక్క రూపముతో చెయ్యలేడా అంటే ఖచ్చితంగా ఒక్క రూపముతో ఏమిటి, ఒక్క కను బొమ్మను భ్రుకుటిని ముడివేయడం ద్వారానే ఏమైనా చెయ్యగలడు భగవంతుడు. అయితే ఎందుకు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ రూపములను ఈ జగత్కార్యములను చేయటానికి తీసుకున్నాడు అని అంటే భగవంతునికి అది ఒక క్రీడ. చెయ్యగలిగిన అనేక రూపములను తీసుకుని చేస్తూ ఉంటాడు. ఆ రూపముల మధ్య పరస్పరము భేదము లేదు. అంతేకాకుండా అన్ని రూపముల కరచరణాది అవయవాలు, అన్ని రూపముల జ్ఞానానందాది గుణములు, అన్ని రూపములలో చేసే రూపముల చేత భగవంతుడు చేసేటటువంటి క్రియలు అన్నీ కూడా అభేదంగా ఉంటూ ఉన్నాయి కానీ భేదము లేదు. ఇక శ్రీహరి ఈ బ్రహ్మాండమునందు అండస్థిత అన్నారు. ఈ బ్రహ్మాండమునందు అనంత రూపములను దాల్చి ఉన్నాడు. ఆ బ్రహ్మాండమునందు భగవంతుడు దాల్చినటువంటి అనంత రూపములు తరువాత మూలరూపి నారాయణుని నుండి అభిన్నంగా ఉంటూ ఉన్నాయి. అనేక అవతారములకు మూలమైనటువంటి శ్వేతద్వీపంలో ఉండేటటువంటి శ్రీహరి రమాసహితుడైనటువంటి పద్మనాభ రూపము కూడా నారాయణుని రూపము నుండి అభిన్నమైనటువంటిదే. ఇక్కడ ప్రమేయ విషయం ఏమిటి అని అంటే, మనం ఎన్నో మార్లు చెప్పుకున్నట్లుగా భగవంతునికి భగవంతుని అనంతానంత రూపములకు, భగవంతునికి భగవంతుని అవతారములకు, భగవంతునికి భగవంతుని అవయవములకు, భగవంతుని క్రియలకు గుణములకు భేదము లేదు, అభేదమే ఉన్నది. ఎందుకయ్యా ఇన్నిన్ని రూపాలను దాల్చి భగవంతుడు పనులను చేస్తాడు అంటే అది అతనికి ఒక క్రీడ. జగద్వ్యాపారాన్ని అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ రూపములను దాల్చి చేస్తాడు. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా చెప్పినటువంటి విషయం ఏమిటి అని అంటే, భగవంతుని అనంతానంత రూపములకు అభేదమున్నది, పరస్పరము భేదము లేదు. అటువంటి భగవంతుడే మధ్వాచార్యుల వారికి అత్యంత ప్రీతిపాత్రుడు ప్రీతిపాత్రుడు భగవంతుడు. భగవంతుడు మధ్వాచార్యుల వారికి అటువంటి భగవంతుడు ప్రీతిపాత్రుడు అనేటటువంటి విషయం చెబుతూ ఇక ఈ పంక్తి భాగాన్ని ముగించి ఇక రేపు అండాద్ బహిరభివ్యక్త శుద్ధ సృష్టిత్వేన అభిమత శ్రీ చతుర్ముఖ ముఖ్య ప్రాణోపాస్యత్వాద్యనేక ప్రయోజనక అనంతానంత రూపమూలభూత తథా అశేష జగత్పాలన ప్రయోజనక శాంతిపతి అనిరుద్ధ మూలభూత తథా అశేష జగత్సృష్టి ప్రయోజనక కృతిపతి ప్రద్యుమ్న మూలభూత తథా అశేష జగత్సంహార ప్రయోజనక జయాపతి సంకర్షణ మూలభూత అనేటటువంటి భాగాన్ని చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.